పచ్చని పంట పొలాల మధ్య, ప్రకృతి రమణీయాల మధ్య ఆ దేవదేవుడు వెలిసి ఉన్నాడు. గత కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ కాకతీయుల కాలంలో ఈ గుడిమిట్ట దేవాలయాన్ని ఏర్పాటు చేశారు. కాలక్రమేణా అది కాలగర్భంలో కలిసిపోయింది. దానికి తిరిగి ఆ దేవాలయం పునర్వైభవం పొందేందుకు ఆ భూ యజమాని అయినటువంటి సంపత్రావు కలలో ఆ దేవదేవుడు కనిపించి ఈ దేవాలయంలో నేను ఇక్కడ కొలువై ఉన్నాను అని చెప్పడంతో అక్కడ పూజాది కార్యక్రమాలు ప్రారంభించారు. గత 20 సంవత్సరాల నుండి నిర్విరామంగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. మరి ఆ దేవాలయం ఏంటి, దాని చరిత్ర ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కాకతీయుల రాజ్య పరిపాలన సమయంలో ఎన్నో దేవాలయాలను నిర్మించారు. అందులో చాలా దేవాలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. కొన్ని దేవాలయాలు పూర్తిగా ధ్వంసమైపోయాయి. మరికొన్ని గుళ్ళు కాలక్రమేణా మరుగున పడిపోయాయి. అలాంటి దేవాలయాల్లో ఒకటి గుడిమిట్ట శంభులింగేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం పరకాల పట్టణ శివారు ప్రాంతంలో పంట పొలాల మధ్యన ఉంది. ఈ దేవాలయం దగ్గు సంపత్రావు అనే రైతు పొలాల్లో నెలకొల్పబడింది. సుమారు 5 దశాబ్దాల క్రితం రైతుకు కలలో స్వామివారు కనిపించి ఈ దేవాలయంలో నేను కొలువై ఉన్నానని పూజలు కొనసాగించాలని తెలపడంతో రైతు ఆ దేవాలయాన్ని శుభ్రం చేసి చుట్టూ పెరిగిన చెట్లను, దేవాలయంలో ఉన్న చెట్లను అన్నింటినీ తొలగించి తానే స్వయంగా పూజాది కార్యక్రమాలు ప్రారంభించాడు. ప్రతిరోజూ ధూపదీప నైవేద్యాలతో పాటుగా ఎంతో ఘనంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాకతీయుల నిర్మాణ శైలి ఇప్పటికీ కూడా ఆ దేవాలయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. దేవాలయమంతా కూడా శిథిలావస్థకు చేరింది. ఈ దేవాలయాన్ని తిరిగి పునర్వైభవం తెచ్చేందుకు రైతు సంపత్రావు వయసు పైబడి సహకరించకపోయినా ఆ భగవంతుని మహిమలు, చారిత్రాత్మకమైన కట్టడం భావితరాలకు అందజేయాలని ఎంతగానో కృషి చేసి తన పొలంలో ఉన్న ఈ దేవాలయాన్ని శుభ్రం చేసి అదేవిధంగా చుట్టూ ఉన్న దేవతామూర్తులను కూడా పునఃప్రతిష్ఠించి గణపతి, పోచమ్మలాంటి దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించి ఎంతో అంగరంగ వైభవంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
గుడిమిట్ట దేవాలయంలో ఉన్నాం. మరి మనతో కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. మరి వారు ఎలాంటి కోరికలు కోరుకున్నారు, ఎప్పటి నుంచి ఈ దేవాలయానికి వస్తున్నారు అనే అంశాలతో వారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏంటి?
మేము ఒక 10 ఇయర్స్ నుండి వస్తున్నాము. అది ఇక్కడ పరకాల్.
ఇది ఒక లింగానికి బాగా మహత్యం ఉంటుంది. వేములవాడ లింగానికి ఎంత మహత్యం ఉంటుందో ఇక్కడ కూడా అంత మహత్యం ఉంటుంది. ప్రతి ఇయర్ వస్తాం ఇక్కడికి. శివరాత్రి బాగా జరుగుతుంది ఇక్కడ. ఏ కోరిక కోరినా కానీ ఖచ్చితంగా <laughs> జరుగుతుంది, మాకు నమ్మకం. చాలామంది భక్తులు వస్తారు. హైదరాబాద్ చుట్టుపక్కల నుండి కూడా చాలా దూరం నుండి కూడా ఇక్కడికి వస్తారు. ఓకే.
ఈ దేవాలయమంతా కూడా పరకాల పట్టణానికి జనావాసాలకు దూరంగా ప్రకృతి రమణీయతల మధ్య పంట పొలాల మధ్య ఉండడంతో ఎంతో ఆహ్లాదకరంగా కనువిందు చేస్తోంది. ఇక్కడ స్వామివారికి మొక్కుకున్నట్లయితే ఎంతో మంచి జరుగుతుందని, పిల్లలు పుట్టని వారికి పిల్లలు పుడతారని, పెళ్లిళ్లు కానివారికి పెళ్లిళ్లు అవుతాయని ఇక్కడ ప్రగాఢ నమ్మకం.
మేము వచ్చేసి శాయంపేట మండలం మైలారం గ్రామం నుంచి గత 5 ఇయర్స్ నుంచి మేము దేవుని కాడికి వస్తున్నాం. కాకతీయుల కాలం నాటి దేవస్థానము. ఇక్కడికి వస్తే మేము కోరుకున్న కోరికలు నెరవేరుస్తున్నాయి. అలాగే మేము 5 సంవత్సరాల నుండి ఏకధాటిగా ప్రతి ఆదివారము, ప్రతి శుక్రవారము, ప్రతి బుధవారము, సోమవారము తప్పనిసరిగా మేము వస్తున్నాం. అదేవిధంగా మేము కోరుకున్న కోరికలు ప్రతి నెరవేరుస్తాయనే ఉద్దేశంతో మేమే కాకుండా మాతోటి పాటు చుట్టూ ఒక 100 కిలోమీటర్ల కాడ నుండి కూడా ఇక్కడికి భక్తులు ప్రతి శుక్రవారం నాడు, బుధవారం, సోమవారం నాడు బాగా ఉంటున్నారు. మాకు చాలా మంచి జరుగుతుంది.
చెప్పండి అమ్మా, మీకు ఎలా అనిపించింది ఏంటి?
చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన నుండి. మేము 5 సంవత్సరాల నుంచి వస్తున్నాం. ఎవరికైనా కోరిన కోరిక నెరవేరుస్తూ ఇక్కడికి ప్రతి సోమవారం ప్రతి శుక్రవారం వస్తున్నాం.
చూసాం కదండి, అంటే ఈ దేవస్థానానికి వచ్చినట్టయితే ఖచ్చితంగా సంతానం లేని వారికి సంతానం కలగడంతో పాటుగా కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి కూడా భక్తులు తెలియజేస్తున్నారు.
ఇక్కడ ముఖ్యంగా ఈ దేవాలయంలోని పుట్టలో నాగుపాము తిరుగుతూ ఉంటుందని, కాని ఇప్పటి వరకు ఎవరికీ ఏ హాని జరగకుండా ప్రజలను కాపాడుతూ దేవాలయాన్ని రక్షిస్తూ ఉంటుందని ఇక్కడి భక్తుల ప్రగాఢ నమ్మకం.
ఇక్కడ మంచిగానే మేము 10 సంవత్సరాల నుండి ఇక్కడికి చుట్టుపక్కల పనులకు వచ్చేది. మేము వస్తే మంచిగా మాకు దేవుడు అవుపడేది. అవుపడితే మేము వచ్చి మంచిగా మొక్కుడు. ఎప్పటికీ స్వామి మంచిగా మాకు తెలుసు. ఇక్కడనే మాది పరకాలనే. మా పిల్లలకు మంచిగా ఏది కోరుకున్నా సీట్లు వచ్చేది. అది ఇంతవరకు జాబ్ రాలే కానీ జాబ్లో ఉన్నారు. సీట్లు వస్తాయి మంచిగా, ఏది అనుకుంటే అది పాస్ అవుతారు, మార్కులు వస్తాయి, అన్నీ వస్తాయి. ఇక్కడ మొక్కుకుంటే ఏది అనుకుంటే అది జరుగుతుంది. గుడిమిట్ట దేవుడు మంచి దేవుడు, గొప్పవాడు అనుకున్న.
గుడిమిట్ట దేవాలయంలో ఏది కోరుకున్నా కూడా మా కొంగు బంగారంగా తీరుస్తాడని చెప్పి భక్తులు తెలియజేస్తున్నారు. మరికొంతమంది మహిళా భక్తులు కూడా ఉన్నారు. చెప్పండి అమ్మా, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము ఒక సంవత్సరం క్రితం మాకు ఒక బాధ కలిగింది. బాధ కలిగితే మేము అట్లా చెప్పిర్రు, ఇట్లనే ఈడికి పోతే మంచిగా అవుతుంది అని అంటే ఇక్కడ దేవుడు చెప్తుంది ఒక అమ్మ. ఈడికి వచ్చినాం, దేవుని దర్శనం చేసుకున్నాం. పోయినసారి పోయినాం, మంచిగా అనిపించింది. మళ్ళీ వచ్చినాం, దేవుని దర్శనానికి వచ్చినాం.
చూసాం కదండి, భక్తులు కోరిన కోరికలు అన్నీ కూడా కొంగు బంగారమై మా స్వామి తీరుస్తాడంటూ ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటామని చెప్పి భక్తులు తెలియజేస్తున్నారు.
ఈ దేవాలయం తిరిగి పునర్వైభవం పొందేందుకు రైతు తనవంతు కృషిగా ముందుకు పోతున్నానని చెబుతున్నాడు. ఇక ఈ దేవాలయంలో ప్రత్యేకించి శివరాత్రి, శ్రీరామనవమి, ఉగాది లాంటి పర్వదినాలతో పాటుగా కార్తీక మాసం, శ్రావణమాసం, మాస శివరాత్రి రోజుల్లో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు.
పరకాల నగరానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి గుడిమిట్ట Shambhu Lingeshwara Swamy దేవాలయంలో ఉన్నామండి. మరి ఇక్కడ ఎలాంటి పూజాది కార్యక్రమాలు జరుగుతాయనే అంశాలను మనతో పూజారి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి, ఇక్కడ ఎలాంటి పూజలు జరుగుతూ ఉంటాయి, ఎప్పుడెప్పుడు జరుగుతూ ఉంటాయి?
ప్రతి సోమవారము స్వామివారికి అభిషేకాదులు బాగా జరుగుతాయండి. మనం అనుకున్న ఏదైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు స్వామివారికి చెప్పి అభిషేకం చేసుకుంటే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా అనుకున్న కార్యక్రమాలు కూడా అన్నీ అవుతాయి. ప్రతి మంగళవారము నవగ్రహ పూజాదులు, సంతాన పూజలు, తర్వాత ఈ సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు ఇవన్నీ జరుగుతాయి.
అంటే సంవత్సరాది కాలంలో కూడా, సంవత్సరాది కార్యక్రమాల్లో కూడా ఎలాంటి పూజాది కార్యక్రమాలు జరుగుతుంది?
శివరాత్రి కార్యక్రమం కూడా శివరాత్రికి మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మాండంగా శివునికి శివ కళ్యాణము బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఇది పురాతన దేవాలయము. మనకు ఏదైతే భక్తులు ఏదైతే కోరుకున్న వారికి అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా జరుగుతాయి.
కోరుకున్న కోరికలు కొంగు బంగారంగా నెరవేరుతాయని చెప్పి కాకతీయుల కాలం నాటి ఈ దేవాలయం ఇప్పటికీ కూడా విరాజిల్లుతూ భక్తులతో కలకలలాడుతూ ఉందంటే అది దైవ నిదర్శనమని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ నయీంతో ప్రదీప్ రాజు, S6 news.